హిందూపూర్ పార్టీ ఆఫీస్లో ఉండగా ఒక ఐదారు కార్లు వచ్చి చాలామంది వచ్చి అనాథరైజ్డ్గా హిందూపూర్ పార్టీ ఆఫీస్లో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎందుకు వస్తున్నారు, మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని అడిగితే, ఇది మా ఇష్టారాజ్యం, ఇది మా సామ్రాజ్యం, హిందూపూర్ అనేది మన సామ్రాజ్యం అని చెప్పుకుంటూ మీరు ఎవరికి చెప్తారో చెప్పుకోపోండి అని చెప్పి అక్కడున్న గ్లాసెస్ కానీ, ఫర్నిచర్స్ కానీ, సిస్టమ్స్ కానీ, అదేవిధంగా అంబేద్కర్ ఫోటోగ్రాఫ్ కూడా, అంబేద్కర్ జీ ఫోటోగ్రాఫ్ కూడా కిందికి వాళ్ళు పడేయడం ఎంత మాత్రం సమంజసం అని అడుగుతున్నాం. అదేవిధంగా కనకదాసులు అంటే కురుబోళ్ళ ఆరాధ్య దైవం, ఆ కనకదాస్ గారి ఫోటో కూడా కిందకి వేసి పగలగొట్టడం, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం కూడా తోయడం, కిందకి పడేయడం, ఇవన్నీ కూడా చేశారు. అక్కడున్న కార్యకర్తలు మీరు ఎందుకంటే ఇట్లా చేస్తున్నారని అడిగితే వీళ్ళు ఐడెంటిఫై చేశారు, ఎవరైతే వచ్చినారో వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఐడెంటిఫై చేసినారు. ఎందుకు అడుగుతున్నారంటే, ఎందుకు చేస్తున్నారని అడిగితే మా ఇష్టం, మేము ఏదైనా చేసుకుంటాం, ఎవరికి చెప్తారో మీరు చెప్పుకోపోండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలు అందరూ కూడా మళ్ళా ఎందుకంటే ఇట్లా చేస్తారని న్యాయపరంగా అడిగితే వీళ్ళందరి పైన అటాక్ చేయడం జరిగింది. ఆ రోజు అక్కడున్న కార్యకర్తలు అందరి పైన అటాక్ చేయడం జరిగింది. కట్టెలు తీసుకుని వాళ్ళ వాళ్ళ వెనుక వాళ్ళందరినీ కూడా పారాడ్పించుకొని పోయి అట్లా కొట్టడం కూడా జరిగింది, దాడి చేయడం కూడా జరిగింది. నిజంగా ఈరోజు డెమోక్రసీ ఉందా లేదా అని మాకు ఆ రోజు అనిపించింది. ఎందుకంటే ఆ సీన్ చూసిన వెంటనే నేను ఫస్ట్ నాకు వెళ్ళిన వెంటనే చాలా షాక్ అయినాను. ఎందుకంటే నిజంగా ప్రజాస్వామ్యం ఉందా లేదా, డెమోక్రసీ ఉందా లేదా, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ ఉందా లేదా అని నిజంగా చాలా బాధ అయింది. ఎందుకంటే మనము కూడా గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మనము కూడా రూలింగ్లో ఉన్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా చాలా డిసిప్లిన్గా మాట్లాడి చెప్పినారు, డిసిప్లిన్ పాటించండి, ఎలక్షన్ ఉన్నప్పుడు మాత్రమే రాజకీయం చేయండి, మిగతా సమయంలో ఖచ్చితంగా మీరు కులాల అతీతంగా, పార్టీలకు పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరికీ కూడా టీడీపీ వాళ్ళు అసలు వాళ్ళు మనకు ఓటు వేయలేదని తెలిసినా కూడా వాళ్ళ ఇంటికి సంక్షేమ పథకాలు అందించి వాళ్ళని గౌరవించే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే రాజు అనేవాడు అందరికీ కూడా సమన్వయ న్యాయం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మినారు కాబట్టి ఆ రోజు అటువంటి రామరాజ్యం చూసాం. ఈ రోజు ఇంత జరిగినా కూడా బాలకృష్ణ గారు ఆ రోజు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్ చెప్పలేదు, ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్ కూడా విడుదల చేయలేదు. అదేవిధంగా హోమ్ మినిస్టర్ అనిత గారు ప్రతి దానికి కూడా చిన్న చిట్గా కూడా ఆమె రెస్పాండ్ అవుతూ బురద చెల్లె కార్యక్రమంలో ఆమె ఫస్ట్ ఉంటుంది. ఈరోజు వీడియో కూడా రిలీజ్ చేసినాం, టీడీపీ గుండాలు ఎవరైతే వచ్చినారో విత్ ఫేసెస్ ఐడెంటిఫికేషన్ వీడియో కూడా రిలీజ్ చేసినా కూడా ఇంతవరకు ఒక పదహారు మంది పైన మాత్రమే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. మిగతా వాళ్ళ గురించి అడిగితే మేము అదర్స్ అని పెట్టడం అని ఎస్పీ డిఎస్పీ గారు స్వయంగా చెప్పడం జరిగింది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, అంటే బీసీ పిల్లల్ని, అదేవిధంగా కార్యకర్తల్ని, వైఎస్ఆర్సీపీ లీడర్స్ని వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తే మీకు ఓట్లు పడవండి.
ఓటు కావాలన్నా మీరు ఏదైనా ఒక రకంగా డెవలప్మెంట్ చేయాలి, సంక్షేమ పథకాలు చేయాలి, అందరూ కూడా సమన్వయ న్యాయం చేయాలి. అది మీరు చేస్తే మాత్రమే మీకు ఓటు రూపంలో అది ఒక పలకపడి ఉంటుందే తప్ప, ఎప్పుడైతే మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికారంలో వచ్చిన నుంచి కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన, లీడర్స్ పైన మీరు దాడులు చేస్తూ, అరెస్ట్ చేస్తూ, చిన్న సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని క్వశ్చన్ చేసినా కూడా మీరు కేసు బనాయించి నిన్న కారుమూరి వెంకటరెడ్డి గారిని కూడా మీరు అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ప్రశ్నించే ప్రతి గొంతుని కూడా మీరు అరెస్ట్ చేస్తారంటే ఆ ఒక్క లిస్టు చాలా నెవర్ ఎండింగ్ లిస్ట్లో మీరు ఉంటారు. కాబట్టి ఈరోజు నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నాం, దయచేసి మీరు దీనిపైన స్పందించాలి, మీరు మాట్లాడాలి. హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా తగ్గ మీరు న్యాయం చెప్పాలి ఈ మాటకి. ఎందుకంటే మేము పోయి కంప్లైంట్ పెట్టిన వెంటనే మళ్ళా మీరు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళపైన మీరు ఈరోజు యూత్స్ అందరి పైన మీరు అట్రాసిటీ కేసు కట్టారు. అదేవిధంగా త్రీ not seven case కూడా బనాయించినారు. అసలు వేణురెడ్డి గారు he is not at all in the స్పాట్లోనే లేరు. అయినా కూడా ఆయన పైన హిందూపూర్ ఇన్ఛార్జ్ దీపికమ్మ గారు హస్బెండ్ వేణురెడ్డి గారు అసలు అక్కడ లేరు. ఆయన పైన కూడా త్రీ not seven కట్టడం ఎంత మాత్రము, ఆ కేసు బనాయించడం ఎంత మాత్రం కరెక్ట్ అని ఈరోజు మేము అడుగుతున్నాం. అసలు లా లేదు, అసలు ఆర్డర్ లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా లేదు. గవర్నమెంట్లో వన్ సైడ్ గవర్నమెంట్ జరగడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇది గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఇదే కొనసాగితే, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం మీరు ఇదే కొనసాగిస్తే డెఫినెట్లీ ప్రజలే, ఇప్పుడే తిరుగుబాటు అయితే ప్రజలందరిలో కూడా జరిగిపోయింది. ఇంకా ఇంకా ఎక్కువగా మీరు ఇంకా రాబోయే రోజులైతే ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసి ఓట్ అనే ఆయుధంతో మీ అందరూ కూడా గుణపాఠం చెప్పే రోజు దగ్గరలో ఉంది అని మీకు హెచ్చరిస్తూ, మళ్ళా ఇటువంటి ఒక సంఘటన ఎక్కడ కూడా సత్యసాయి జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ, హిందూపూర్ అంటే శాంతియుక్తంగా జరిగింది, అటువంటి చరిత్ర గల ఒక కాన్స్టిట్యున్సీలో ఇట్లా జరిగింది. దీన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఎవరైతే మీరు అక్రమ కేసు బనాయించినారో వెంటనే ఆ కేసుని మీరు ఉపసంహరించుకుంటూ మళ్ళీ ఇటువంటి సంఘటన పునరుద్భవం కాకుండా దయచేసి మీరందరూ కూడా చర్యలు తీసుకోనాలి అని డిఎస్పీ గారిని వినవించుకుంటూ, జిల్లా ఎస్పీ గారిని వినవించుకుంటూ, ఆ రోజు ఒకవేళ వేణురెడ్డి గారు కానీ అదేవిధంగా దీపిక అమ్మ అక్కడ అవైలబిలిటీ ఉంటే ఖచ్చితంగా మీరు చంపే ఒక ప్లాన్ వేసుకుని మీరు వచ్చినారు, వాళ్ళపైన అటాక్ చేయాలని మీరు వచ్చినారు. కాబట్టి దీన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ అదేవిధంగా మేమందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ, ఇంకొకసారి ఇటువంటి సంఘటన ఎక్కడన్నా పునర్ పునరుద్భవ అయితే ఖచ్చితంగా మేము లీగల్గానే విత్ ప్రైవేట్ కేసు ముందుకు వెళ్తామని చెప్తూ, మేము ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేమి, అదేవిధంగా అఫీషియల్స్ అయితేమి, టీడీపీ గుండాలను కూడా హెచ్చరిస్తున్నాం.
సాటర్డే శనివారం పదైదో తారీఖు నవంబర్ మధ్యాహ్నం దాదాపు మూడు యాభైకి హిందూపూర్లో ఉన్నటువంటి వైయస్ఆర్సీపీ కార్యాలయం వద్ద టీడీపీ మండల్ కన్వీనర్స్ మరియు కొంతమంది లీడర్స్ వచ్చి దాదాపు యాభై నుంచి డెబ్బై మంది వచ్చి ఆ లీడర్స్తో పాటు కార్యాలయంని ధ్వంసం చేసిండేది అందరికీ రాష్ట్రం మొత్తంగా తెలుసు. ఇంతవరకు టీడీపీ నాయకులు ఇటువంటి చర్యలకి పాల్పడి ఒక్క టీడీపీ నాయకుడు కూడా దీనిపైన స్పందించలేదు. వాళ్ళకి ఎవరికి ఇది కరెక్ట్ కాదు కాదు అని అనిపించలేదు. Opposition ruling party C M Lokesh Babu గారు, అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు కూడా దీనిపైన స్పందించలేదు. ఇంతవరకు స్పందించడము పక్కన పెడితే వాళ్ళు ఇంతవరకు ఏ యాక్షన్ కూడా తీసుకోలేదు. ఆడ ఉన్నటువంటి మన వైయస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే అడ్డుకున్నారో వాళ్ళని వాళ్ళ పైన తిరిగి కేసు పెట్టినారు. అది త్రీ not seven మరియు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్ ఇలాంటివన్నీ పెట్టినారు. ఎంతవరకు న్యాయమని నేను అడుగుతా ఉన్నాను. లేకుండా ఉండే వాళ్ళ పైన కూడా ఆ రోజు కేసు అనేది వీళ్ళు కట్టించుతున్నారు. వేర్ is లా అని నేను అడుగుతాను ఈరోజు. దీనిపైన ప్రతి ఒక్కరు స్పందించినారు. అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా స్పందించినప్పటికీ కూడా ఒక్క టీడీపీ లీడర్ కూడా దీనిపైన కరెక్ట్ కాదు అని ఒక స్టేట్మెంట్ కానీ ఏదే ఒక ఏదో ఒక స్టేట్మెంట్ కానీ ఇవ్వలేదు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఇలాగే మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపితే ఏ ఒక్క ప్రజలు ఊరుకుండేది లేదు. ప్రతి ఒక్క మీ మూవ్మెంట్ ని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి తెలుస్తా ఉంది టీడీపీ వాళ్ళు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ప్రతి ఒక్క చోట జరుపుతా ఉన్నారు. ఒక గొంతు ఏదైతే మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉందో మీరు దాన్ని కేసులు పెట్టి నొక్కేస్తా ఉన్నారు. ఈరోజు ఎంతమంది పైన కేసు పెడతారని నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు అని నేను తెలియజేస్తూ ఏదైతే న్యాయం ఉందో ఖచ్చితంగా పోలీస్ ఫోర్స్ వాళ్ళు దయచేసి న్యాయం చేయాలా అని టీడీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో దీనిపైన స్పందించాలి. ఎందుకంటే ఒక పార్టీ కార్యాలయాన్ని పట్టపగలే వచ్చి మీ లీడర్స్, మీ టీడీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి పగలగొట్టి వాళ్ళతో ఆయుధాలు ఏమిటంటే ఆడున్నటువంటి స్టీల్ చైర్లు, ఆడున్నటువంటి వాజు కట్టలు ఏదైతే ఉందో అవే వాళ్ళు ఎత్తుకొని దాన్ని మారణాయుధంగా వాడి పగలగొట్టినారు.
మీకు కరెక్ట్ అనిపిస్తుందా టీడీపీ లీడర్స్? ఈరోజు నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ దీనిపైన మీరు ఖచ్చితంగా స్పందించి మీ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శాంతి పాఠం నేర్పియాలని నేను ఈరోజు హెచ్చరిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాను.
మేడం, బాలకృష్ణ గారికి ప్రమేయంతోనే జరిగింది అనుకుంటున్నారా, లేదంటే లోకల్ లీడర్ల అత్యుత్సాహం వల్ల జరిగింది అనుకుంటున్నారా?
ఆ రోజు నియోజకవర్గంలో బాలకృష్ణ, సిట్టింగ్ ఎమ్మెల్యే బాలకృష్ణ గారు అక్కడే ఉన్నారు. ఒకటి, మన పార్టీ కార్యకర్తలు ఏం చేస్తున్నారు అనేది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఆడున్నటువంటి ఎమ్మెల్యేకి కానీ అక్కడ ఉన్నటువంటి లీడర్స్ కానీ పోతుంది. నాకు తెలిసి ఇవి అన్ని చూస్తూ ఉంటే బాలకృష్ణ గారికి తెలిసే ఇది జరుగుతా జరిగింది. ఎందుకంటే అదైన తర్వాత కూడా బాలకృష్ణ గారు ఆ రోజు నైట్ ఎవరైతే పార్టీ వద్దకి వచ్చి గలాట చేసి ధ్వంసం చేసి వెళ్ళినారో వాళ్ళతో కూర్చొని మాట్లాడుతున్నారు. ఒక్కసారి వాళ్ళని అడిగింటే ఒక స్టేట్మెంట్ అనేది కూడా ఇంతవరకు వాళ్ళు కరెక్ట్గా ఉంటే ఇంత ఇంతవరకు ఒక స్టేట్మెంట్ కూడా బాలకృష్ణ గారు విడిచిపెట్టలేదు. This justifies Balakrishna గారు రెచ్చగొట్టి చేపించిండేది అని.
గత రెండు రోజుల క్రితం హిందూపురం నియోజకవర్గంలో మా పార్టీ ఆఫీస్ పైన కొంతమంది టీడీపీ గుండాలు దాడి చేయడం జరిగింది. ఆ ఆ టైంలో మేము ఏదో బయట కొద్దిగా టౌన్లోనే ఉండడం వల్ల మా పార్టీ కార్యాలయం నుంచి మాకు కాల్ వచ్చింది, ఇట్లా ఎవరో వచ్చారు దాడి చేసే పరిస్థితి ఉంది అంటే మేము అక్కడికి వెళ్ళినాం. వెళ్తే వాళ్ళకు ఆరేడు కార్లలో వచ్చి నూరు నూట యాభై మంది దాకా టీడీపీ సంబంధించిన మండల కన్వీనర్స్ కానీ ఎక్స్ కౌన్సిలర్స్, ప్రజెంట్ కౌన్సిలర్స్ కూడా వచ్చినారు. అక్కడికి వచ్చి మమ్మల్ని చేయ ఎవడు రాలని ఎవడు వేణురెడ్డి ఎక్కడ ఉన్నాడని బూతులు మాట్లాడుతూ కొన్ని బూతులు మాట్లాడుతూ వేణురెడ్డి గారిని వెతుక్కుంటూ లోపలికి వచ్చినారు. వస్తే అన్న అక్కడ లేకపోవడంతో మేము అక్కడ అడ్డుకున్నాం వాళ్ళని. ఏ ఎందుకు ఏం పని ఉంది మీకు అంటే వాడిని చంపుతాం వేణురెడ్డిని అని మా మా పైన కూడా దూషిస్తూ కొన్ని చెప్పలేని పదాలు వాడుతూ రాడ్లు కట్టలు తీసుకుని మొత్తం వచ్చి ఫర్నిచర్ అంతా మొత్తం ధ్వంసం చేసినారు. ధ్వంసం చేసిన తర్వాత మా మా పార్టీ ఆఫీస్లో పనిచేసే అబ్బాయిని కూడా తలకాయ పగులు కొట్టడం జరిగింది. అది అది చేసిన తర్వాత మేమందరూ అడ్డుకున్నాం. తర్వాత పోలీస్ పోలీస్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందంటే మా పార్టీ ఆఫీస్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్లో రెండు పోలీస్ స్టేషన్స్ ఉంటాయి. ఒకటి అర్బన్ యూపీఎస్ పోలీస్ స్టేషన్, ఒకటి రూరల్ పోలీస్ స్టేషన్, రెండు ఉంటాయి. పక్కన వంద మీటర్స్ మాత్రమే ఉంటుంది. టూ టౌన్ పోలీస్ స్టేషన్ మా పార్టీ ఆఫీస్కి మూడు వందల మీటర్లు మాత్రమే ఉంటుంది. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఐదు వందల మీటర్లు ఉంటుంది. ఇన్ని పోలీస్ స్టేషన్స్ పక్కన పెట్టుకొని పార్టీ ఆఫీస్ పైన మా పారి కార్యకర్తల పైన నాయకుల పైన అర్ధ అర్ధ గంట పైన దాదాపు అర్ధ గంట పైన మా పైన దాడులు చేస్తూ ఆఫీస్ పగుల కొడుతున్నా కూడా ఒక్క హోంగార్డ్ కూడా వచ్చిన పాపాన్ని పోలే.
అంతేకాకుండా మళ్ళా మా పైన, మా నాయకుని పైన, మా నాయకుడు ఆ రోజు ఎక్కడున్నాడు, బెంగళూరులో ఉంటే ఆయన పైన కూడా S C S T atrocity case three not seven case book చేసినారు. అసలు అక్కడ మా మేము ఇక్కడ ఉన్న వాళ్ళు మేము తప్ప ఎవరు లేరు, ఎవరు వేరే వాళ్ళు ఎవరు లేరు, మేము ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ పార్టీ ఆఫీస్లో ఉన్నాం. తర్వాత ఏం చేసినారు, ఇప్పుడు మా మా పైనే మా పైన దాడి చేసి మమ్మల్ని గాయపరిచి మాకు మమ్మల్ని కొట్టి మా నాయకుని పైన మా పైన attempt murder case, S C S T case. దయచేసి హిందూపూర్ డిఎస్పీ గారిని, జిల్లా ఎస్పీ గారిని ఒకసారి పునరాలోచించి ఈ విషయంపై నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇటువంటి కేసులు బనాయించినారు కదా, దీనికి ఏ టీం ఇదేనా సమగ్రము? అడగాలి అడగాలి.